ఇండిగో ఫ్లైట్స్ క్యాన్సిల్ అవ్వడం వలన ఎంతమంది ఇబ్బంది పడ్డారో తెలిసిందేగా. ఇబ్బంది పడిన వాళ్ళలో మన అన్నగారు కూడా ఉన్నాడు. అతని బాధ అంతా ఇంత కాదు. అతి కష్టం మీద ఇంటికైతే వచ్చాడు. ఇప్పుడు అతని దగ్గరికి వెళ్తున్నాము, చూపిస్తాను చూడండి. ఇక దారిలో మనోడు బండికి కాస్త చిన్న రిపేర్లు ఉంటే వాటిని రిపేర్ చేసుకుని డైరెక్ట్ గా అన్న దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, ఇతనే మన అన్న. పేరు వచ్చి బాబు రాయల్. కువైట్ నుంచి ఇంటికి వస్తున్న రోజే ఎయిర్పోర్ట్ లోనే రాయల్ గా ఒక రోజు డిలే చేశారంట. అలా కష్టం మీద కష్టం పెట్టింది ఏంటంటే హైదరాబాద్ కి చేరగానే అక్కడ నుంచి రేణిగుంట ఫ్లైట్ ని క్యాన్సిల్ చేశారు. అప్పుడు ఆ సమయంలో మన అన్న సిచ్యువేషన్ ఏంటంటే,
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఇంకా చేసేదేం లేక అక్కడ నుంచి డైరెక్ట్ గా బస్ బుక్ చేసుకుని వచ్చేసాడు. ఇంకా ఫ్లైట్ ఇది రీఫండ్ పడుతుందో లేదో తెలియదు. నిజం చెప్పాలంటే ఆయన సిచ్యువేషన్ ఏంటో గానీ ఒరిజినల్ గా అక్కడ ఎలా ఉంటుందో తెలుసా అందరి పరిస్థితి.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
మన మామ అయితే అన్న వేసుకొచ్చిన షూని బయటికి తెప్పించి మరీ పక్క పక్కన నవ్వుతున్నాడు. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. ఇలా మీకు కూడా టికెట్స్ క్యాన్సిల్ అయ్యి మీరు కూడా ఇదే ప్రాబ్లమ్ ఫేస్ చేసి ఉంటే కింద కామెంట్ చేయండి.